ఓకే, జిప్సీ వేణి చుట్టుకోవడం అయితే ఈజీగానే ఉంటుంది అనమాట. ఒక సైడ్ ఇట్లా చుట్టుకుంటూ పోవడం అనమాట. బంచెస్ చిన్న చిన్న బంచెస్ చేసుకొని.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Okay friends, ఈరోజు వచ్చేసి జిప్సీ వేణి చేస్తున్నాం అనమాట. మనం జిప్సీ బంచెస్ గోల్డ్ కలర్లో వస్తుంది అండ్ గులాబీ పూలు వస్తుంది అనమాట. మధ్యలో మధ్యలో స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు డీటెయిల్గా చూపిస్తున్నాం అనమాట. మనం సుత్తిలకి అండ్ రిబ్బన్ రెండు పెట్టి చుట్టేస్తున్నాం అనమాట. చుట్టడం కూడా వన్ సైడ్ చుడుతున్నాము, ఇది గమనించండి మీరు. మధ్యలో మధ్యలో గోల్డ్ పువ్వు అంటే జిప్సీకే గోల్డ్ స్ప్రే కొట్టి అక్కడక్కడ పెట్టి పెట్టేస్తాం అనమాట. మళ్ళీ గులాబీ పూలు కూడా వస్తాయి, ఎల్లో గులాబీ పువ్వు వస్తుంది అనమాట. అక్కడక్కడ వచ్చేస్తే ఎల్లో గులాబీ కూడా. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఫాలో అవ్వండి. మీకు కొత్త మోడల్ ఏమైనా వస్తే మేము చూపిస్తాను అనమాట. ఫ్లో పూలకు సంబంధించిన, జడకు సంబంధించిన అండ్ మ్యారేజ్ సంబంధించిన ఏవైనా కానీ చూపిస్తాం అనమాట. మీకు ఎమ్మటే అప్డేట్ ఇస్తూనే ఉంటాం అనమాట మా ఛానల్లో. ఇప్పుడు వచ్చేసి ఎల్లో గులాబీ పువ్వు, ఇదైతే చిన్న సైజు ఉంటుంది అనమాట. ఎల్లో గులాబీ పెద్దవి కావన్నమాట, చిన్న సైజు, చిన్న చిన్న సైజు మార్కెట్లో దొరుకుతుంది అనమాట. చిన్న సైజు ఎల్లో కలర్ గులాబీ. ఇది వచ్చేసి customer sari size sari colour అనమాట, ఎల్లో బార్డరు, అందుకనే ఎల్లో గులాబీ పెడుతున్నమాట. అక్కడక్కడ గోల్డ్ బంచెస్ పెట్టమన్నది. అయితే జిప్స్కే మనం గోల్డ్ స్ప్రే కొట్టేసి అక్కడక్కడ యాడ్ చేస్తాం అనమాట. ఓకే, జిప్సీలు అయితే చాలా మోడల్స్ ఉంటాయి. ఇప్పుడైతే మనము ఎల్లో అండ్ గోల్డ్ కాంబినేషన్లో అయితే చేస్తున్నాం. ఇప్పుడు మనం గోల్డ్ స్ప్రే కొట్టాం కదా, దీని బదులు మనకు pink colour, green colour and ఇంకా చాలా కలర్స్ తోటి అయితే వేణి కూడా ఉంటుంది అనమాట. గులాబీలు పెట్టకుండా ఓన్లీ జిప్సీ కలర్స్ తోటి వస్తుంది అనమాట మిక్సింగ్. అది కూడా మా ఛానల్లో ఉంటుంది, వీడియో చూసేయండి.
ఓకే, జిప్సీ వేణి చుట్టుకోవడం అయితే ఈజీగానే ఉంటుంది అనమాట. ఒక సైడ్ ఇట్లా చుట్టుకుంటూ పోవడం అనమాట. బంచెస్ చిన్న చిన్న బంచెస్ చేసుకొని సుత్తిలికి ఒక్క సైడే పెట్టాలన్నమాట. వన్ సైడే వన్ సైడ్ పెట్టుకుంటూ పోతుంటే మనకు అది కూడా బెండ్ అవుతుంది అనమాట. వేణి వచ్చేసి ఆటోమేటిక్గా అదే బెండ్ అవుతుంటుంది. మీకు చూపిస్తాగో ఇట్లా ఈ విధంగా యూ ఆకారంలో ఆటోమేటిక్గా అదే బెండ్ అవుతుంది అనమాట. చిన్నగా అల్లుకుంటూ పోవడమే, చిన్న బంచెస్ చేసుకొని మీరు ఈజీగానే ఉంటుంది, ఇంట్లో కూడా అల్లుకోవచ్చు అనమాట. ప్రాసెసింగ్ పెద్దగా ఏమి ఉండదు. జిప్సీ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది అనమాట. మనకు ఫ్లవర్ మార్కెట్ దగ్గరలో ఉంటే ఫ్లవర్ మార్కెట్లో జిప్సీ అంటే ఇచ్చేస్తారనమాట. జిప్సీ కలర్స్ అంటే స్ప్రే ఉంటుంది అనమాట. మనకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్ప్రే చేయమంటే ఆ కలర్ స్ప్రే ఇస్తారు. మనకు జిప్సీకి ఇట్లా కొట్టేసుకోమాట, పట్టేసుకొని కొట్టు కొట్టుకోవడం అనమాట. స్ప్రే వచ్చేసి
నేను గోల్డ్ స్ప్రే కొట్టాం కదా, అదేవిధంగా మన కలర్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్ప్రే కొట్టేసుకుని అల్లుకోవడం అనమాట. గులాబీ అనేది మన ఇష్టము, గులాబీలు పెట్టుకోవచ్చు, ప్లెయిన్ కూడా అల్లేసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టం అనమాట ఆప్షన్. మనకైతే ఇప్పుడు శారీ కలరు ఎల్లో ఉంది కాబట్టి బార్డర్ మనకు ఎల్లో గులాబీ పూలు పెట్టుకుంటున్నాము. ఒక మనకు వేరే కలర్ కావాలంటే వేరే కలర్ గులాబీలు కూడా ఉంటాయి అన్నమాట. రెండు మూడు రకాలు ఉంటాయి గులాబీలు కూడా, ఆరెంజ్ ఉంటాయి, రెడ్ ఉంటుంది, పింక్ ఉంటాయి అన్నమాట. ఇంకొక రెండు మూడు కలర్స్ ఉంటాయి అంతే. అవి చాయిస్ దొరకకపోతే మనకు స్ప్రే బాటిల్స్ ఉంటాయి అన్నమాట. స్ప్రే బాటిల్స్తో స్ప్రే చేసుకొని మనకు జిప్సీ వేణి అనేది అల్లుకోవచ్చు అనమాట. అదే మోడల్లో వస్తుంది అనమాట సేమ్.
ఓకే ఫ్రెండ్స్, ఆ జిప్సీ వేణి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఆల్మోస్ట్ చివరికి వచ్చేసింది అనమాట కంప్లీట్గా. ఇక బెండ్ అయితే కూడా బెండ్ కూడా అయిపోయింది అనమాట. జిప్సీ మనం కొడతా ఉంటే ఆటోమేటిక్గా అదే బెండ్ అవుతుంది అనమాట జిప్సీ వచ్చేసి. ఇంకా మనకు దీనికి గులాబీలు కూడా చాలా తక్కువ పడతాయి, ఒక రెండు మూడు లేకపోతే నాలుగు అంతే, ఎక్కువ గులాబీలు కూడా పట్టవన్నమాట. కాకపోతే స్ప్రే మనకు ఏదైనా కలర్ కావాలంటే స్ప్రే కొట్టుకోవాలన్నమాట. కలర్స్ వచ్చేసి జిప్సీ కూడా మనకు ఎక్కువ ఏం పట్టదు, కట్ట ఒక కట్ట అంత జిప్సీ పడుతుంది అన్నమాట. అల్లుకోవడం కూడా తొందరనే అవుతుంది అనమాట. మనకు ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో జిప్సీ ఇవన్నీ అయితే అల్లుకోవచ్చు అనమాట. చేయి తిరగడం ప్రాక్టీస్ ఉంటే చాలా అన్నమాట. ఒక ట్వంటీ మినిట్స్లో అయితే జిప్సీ వేణి అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకోటి చివరికి అయితే గీటీ వేసేస్తున్నాం, చివరిలో మూడు వేస్తున్నాం అనమాట జారిపోకుండా. ఇప్పుడైతే మనకు జిప్సీ వేణి అయితే రెడీ అయిపోయింది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.